తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో చివరి రోజైన డిసెంబర్ 6న పంచమీ తీర్థ మహోత్సవానికి విశేషంగా భక్తులు విచ్చేసే అవకాశం ఉండడంతో విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం తెలిపారు. తిరుచానూరులోని పద్మసరోవరానికి నాలుగు వైపులా పంచమీ తీర్థం ఏర్పాట్లను టీటీడీ అధికారులతో కలిసి టీటీడీ జేఈఓ వీరబ్రహ్మం తనిఖీ చేశారు. అదేవిధంగా పుష్కరిణిలో గేట్లు, పంచమీ తీర్థ మండపాన్ని పరిశీలించారు. భక్తులు ఇబ్బందులు పడకుండా పుష్కరిణిలోనికి ప్రవేశించేందుకు, తిరిగి బయటకు వచ్చేందుకు ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. పుష్కరిణిలో స్నానం అనంతరం భక్తులు దుస్తులు మార్చుకునేందుకు వీలుగా ఏర్పాటు చేసిన షెడ్లను పరిశీలించారు. ముందుగా నవజీవని కంటి ఆసుపత్రి వద్ద తోళప్ప గార్డెన్స్లో, ఎస్వి హైస్కూల్, పూడి రోడ్డులో హోల్డింగ్ పాయింట్లను టీటీడీలోని వివిధ విభాగాల అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం జేఈఓ మీడియాతో మాట్లాడుతూ పంచమీ తీర్థానికి వచ్చే భక్తుల రద్దీని క్రమబద్ధీకరించేందుకు పటిష్టంగా క్యూలైన్లు, బ్యారికేడ్లు ఏర్పాటు చేశామన్నారు. భక్తుల కోసం 120 అన్నప్రసాదం కౌంటర్లు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అదేవిధంగా క్యూలైన్లలోని భక్తులకు అవసరమైన త్రాగునీరు, అల్పాహారం, అన్నప్రసాదాలు, మజ్జిగ పంపిణీ చేస్తామన్నారు. డిసెంబర్ 5వ తేదీ సాయంత్రం నుండి హోల్డింగ్ పాయింట్లలోకి భక్తులను అనుమతిస్తామని, డిసెంబర్ 6వ తేదీ ఉదయం వరకు నిరంతరాయంగా అన్నప్రసాదాలు, త్రాగునీరు, బాదంపాలు అందజేస్తామన్నారు. హోల్డింగ్ పాయింట్లలో ఉన్న భక్తులు వీక్షించేందుకు ఎల్ఈడి స్క్రీన్లు, శాశ్వత, తాత్కాలిక మొబైల్ మరుగుదొడ్లు, సూచిక బోర్డులు, ప్రథమ చికిత్స కేంద్రాలు, మే హెల్ప్ కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. పారిశుధ్య నిర్వహణపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులకు సూచించారు. ఇందుకు అవసరమైన 600 మంది అదనపు పారిశుధ్య సిబ్బందిని నియమించినట్లు తెలిపారు. దాదాపు 1000 మంది శ్రీవారి సేవకులు భక్తులకు సేవలందించనున్నట్లు తెలియజేశారు. పంచమీ తీర్థం మధ్యాహ్నం 12 గంటలకు మొదలవుతుందని, కావున హోల్డింగ్ పాయింట్లలో ఉన్న భక్తులను 11 గంటల నుండి విడతల వారీగా పుష్కరిణిలోకి అనుమతిస్తామని చెప్పారు. పంచమీ తీర్థం ప్రభావం రోజంతా ఉంటుందని భక్తులు సంయమనంతో వ్యవహరించి పుణ్యస్నానాలు ఆచరించాలని కోరారు. ఈ సమావేశంలో FA and CAO Balaji, CE Satyanarayana, SC Jagadeeswara Reddy, SC electricals Venkateswarlu, అన్నప్రసాదం special officer Sastry, VGO Sadalakshmi, AVSO Satish Kumar, అన్ని విభాగాల అధికారులు పాల్గొన్నారు.
పర్వదినం పంచమి తీర్థం డిసెంబర్ 6వ తేదీన. దానికి సంబంధించి భక్తులు వేలాది సంఖ్యలో ఎక్కువగా వస్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఉండడం కోసం 4 హోల్డింగ్ పాయింట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్నది ఇది నవజీవన్ దగ్గర ఉన్న హోల్డింగ్ పాయింట్. దీని కెపాసిటీ 7000. ఆల్ మొత్తం టీటీడీలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్తో ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం 5వ తేదీ సాయంత్రం నుంచి భక్తులను ఈ యొక్క హోల్డింగ్ పాయింట్లోకి తీసుకోవడం జరుగుతుంది. 6వ తేదీ మధ్యాహ్నం మనకు ఎప్పుడైతే కార్యక్రమం ఉంటుందో అంతవరకు వాళ్ళకు అన్ని రకాల సౌకర్యాలు హోల్డింగ్ పాయింట్లలో ఉన్న వాళ్ళకి ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇందులో భాగంగా వాళ్ళకు ఫుడ్ అరేంజ్మెంట్ చేయడము, తర్వాత medical facilities, drinking water, sanitation, washrooms, మరియు వాళ్ళు కార్యక్రమాలు చూడడం కోసం ఎల్ఈడి స్క్రీన్స్ అన్నీ ఏర్పాటు చేస్తున్నాము. సో ఈ పంచమి తీర్థం చాలా విశేషమైంది, ముఖ్యమైనది కాబట్టి ఎంతమంది భక్తులు వచ్చినా కూడా మనం వాళ్ళందరినీ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకు ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఏర్పాట్లు చేస్తూ భక్తులందరూ సంతృప్తిగా ఉంటూ అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము.